మరి ప్రపంచం అంతా కూడా ఎంతో నిర్వహించుకుంటున్నారు ఈరోజు మీరందరూ ఇక్కడ పూజ చేయడం చాలా సంతోషదాయకం మరి ప్రపంచ శాంతి కోసం ప్రతి ఒక్కరి ఆరోగ్యం బాగుండాలని ప్రతి ఒక్కరు బాగుండాలని మీరందరూ ప్రార్థన చేయడం చాలా సంతోషం కానీ కొన్ని రాజకీయాలలో వీళ్ళని ప్రార్థన చేయదు వీళ్ళు ఈ దేవుడు మొక్కద్దు ఒకటే దేవుడు ఉండాలి పార్టీ ఉండాలి ఉండాలి ఒకటే అని కొన్ని నిబంధనలు పెట్టి ఇక్కడ కూడా ఎంతో మంది పాస్టర్స్ మరి కూడా కాల్చబడి అంటే అట్లా కూడా కొన్ని జరిగిన వేరే వేరే రాష్ట్రాలలో పాస్టర్లు ప్రార్థన చేస్తుంటే ఇక్కడ చర్చి ప్రార్థన చేస్తున్నాయి కానీ మనది లౌకిక రాజ్యం అంబేద్కర్ గారు అన్ని మతాలకు సమాన హక్కులు స్వేచ్ఛ మనకు అందించడం జరిగింది ఎవరికి ఇబ్బంది కలిగినంత వరకు మనము ఇలాంటి ప్రార్థనలు చేసుకోవచ్చు దేవుణ్ణి మొక్కుకోవచ్చు మరి ఇతరులను ఎప్పుడు కూడా మనం కించపరచకూడదు మన దేవుడు మనం నమ్మే దేవుడు గొప్పవాడని మనం చెప్పుకోవచ్చు కానీ ఇతరులు తప్పు వాళ్ళు తక్కువ అని ఎప్పుడు కూడా తగ్గించి చూడకూడదు ఇదే మన ఏసయ గారు మనకు చెప్పారు అంటే సూత్రం కాబట్టి అందరూ కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ క్రిస్మస్ మేరీ క్రిస్మస్ దేశ్లెస్సింగ్స్ అందరి మీద ఉండాలి శాంతి వర్దిల్లాలి సమాజం శాంతియుతంగా ఉండాలి ప్రతి ఒక్కరి జీవితంలో మరి ఆ ఏసయ్య యొక్క జీవెన్లు ప్రవచనాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సమాజ శాంతి కోసం మా విశ్వాసకులు పాస్టర్స్ అదేవిధంగా భక్తులు అందరు కూడా ప్రార్థనలు చేస్తూ ఉన్నారు మీ ప్రార్థనలు ఫలించి నో డిస్క్రిమినేషన్ ఆఫ్ రిలీజియస్ ఆల్ వీఆర్ ఆల్ ఈక్వల్ Uh, before a uh, uh, constitution or uh, act, so we are all equal. We are all uh, have a good rights from uh, constitution. So wish you happy Christmas. For our Telangana Dash. <laughs> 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 پرانتو بند 22 30 35 پرانتو جنال ورا میری میری کرسمس میری میری کرسمس ہیپی ہیپی کرسمس ہاللویا سالوں ای نال اندر تک سنگت مندر اندر سروں کیو اندر سال اما نمر کرن گے جس روڈ تے ہے